Zee news, మార్పు ఆరంభమైంది.
పేరుకే అన్న, ఇచ్చేది సున్నా అంటూ రాష్ట్రమంతా అంగన్వాడీ కార్యకర్తల నిరసన గళాలతో కార్పొరేట్లను ముట్టడించారు. మారుమూల గ్రామాల నుంచి పిల్లల్ని వెంటబెట్టుకొని వచ్చి పోలీసుల అడ్డంకులను అధిగమిస్తూ ఎన్నో అష్టకష్టాలు పడుతూ జిల్లా కేంద్రాల వద్ద ఒక్కచోట పోగై సంద్రంలా మారి కలెక్టరేట్లను ముట్టడించి పోరాటం కొనసాగిస్తున్నారు. అంగన్వాడీలు చేసిన పోరాటం రణరంగాన్ని తలపించింది. బారికేడ్లను, ఇనుప కంచెలను, పోలీసుల తోపులాటను అధిగమించగా మహిళలు అని కూడా చూడకుండా ఈడ్చి పడేసిన వైనాలు పోలీసుల అరాచకానికి పరాకాష్ఠగా నిలిచాయి. అంగన్వాడీలు గాయపడినా, స్పృహ కోల్పోయినా, అరెస్టు పరంపర కొనసాగిన వారి దీక్ష మహిళా శక్తిని చాటి చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తూ, నిందిస్తూ వారి ప్రస్థానం నిరుపమానంగా సాగించారు. ఎన్నికల ముందు అన్ననంటూ చెప్పిన జగన్ అబద్ధాల మూట విప్పుతున్నాడని అంగన్వాడీ కార్యకర్తల సంఘాల నేతలు మండిపడ్డారు. బుధవారం నాడు విజయవాడ ఎంజీ రోడ్లో పెద్ద సంఖ్యలో కదం తొక్కారు. కలెక్టరేట్కు వెళ్లే క్రమంలో మహిళలు సొమ్మసిల్లగా అనేక సంఘాల నేతలు వారికి మద్దతుగా నిలిచారు. ఈ క్రమంలో పోలీసులు పలువురిని అరెస్ట్ చేశారు. గుంటూరు, విజయనగరం జిల్లాల్లో కలెక్టరేట్ల వద్ద 3 గంటల పాటు అంగన్వాడీ కార్యకర్తలు బైఠాయించారు. ఏలూరు, భీమవరం, అమలాపురం జిల్లాల్లో అంగన్వాడీ కార్యకర్తలు బైఠాయించగా వారిలో కొందరిని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. కర్నూలు ఆయా గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కార్యకర్తలను, సంఘాల నేతలను గృహ నిర్బంధం చేసి పలువురిని అరెస్ట్ చేశారు. నంద్యాల, కడప, ఒంగోలులో చేపట్టిన కలెక్టరేట్ల ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.